Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ పచ్చి రొయ్యలు దోసకాయ కర్రీ చేస్తున్నానండి. ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అన్నమాట.
ఈ కర్రీని చపాతీల్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి.
దీన్ని నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తా. ముందుగా ఆయిల్ వేసుకుందామండి. డిష్ పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నాను, వీటిని కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు 300 గ్రాములు దోసకాయలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందాం. 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. దోసకాయ సగం ఉడికిపోయిందండి. కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా దోసకాయ, అందుకని ముందు వేసాను. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలండి, పచ్చివేనండి ఇవి. ఇవి నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఒక నరం లాంటిది ఉంటుందండి, ఇలా తీసేసుకోవాలి. కంపల్సరీ అది తీయాలండి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది కర్రీ. ఇలా క్లీన్ చేసి ఉప్పు వాటర్లో వేసుకొని 2-3 సార్లు కడిగి పెట్టుకున్నానండి నీట్గా. ఇప్పుడు ఈ ముక్కలను కూడా వేసేసుకుందాం. రొయ్యలు ఎక్కువ టైం తీసుకోదు కదండి, అందుకని దోసకాయ కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలు తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. వీటిని కూడా వేసేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు అండి, ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇక కలిపేసుకుందాం. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చక్కగా రొయ్యల్లో వాటర్ కూడా ఎగిరిపోతుందండి. ఇప్పుడు ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందామండి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూడా దంచి పెట్టుకున్నానండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం తర్వాత చూద్దాము. కర్రీకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలండి. మాది పెద్ద స్పూన్ అండి, దీంతో ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. మీకైతే 2 స్పూన్లు వేసుకోండి. ఓకే అండి, కలిపేసుకున్నాను. ఈ ఉప్పు కారం ఈ ముక్కలకు పట్టేటట్లుగా ఒక్క నిమిషం ఉడికించుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము.
ఒక నిమిషం తర్వాత చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందామండి. కొంచెం పులుసుగా ఉండాలి కదా, అలాగే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఓకే అండి, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఒక స్పూను గరం మసాలా వేసుకుందామండి. ఫ్రెష్ కొత్తిమీర కొంచెం వేసుకుందామండి ఫైనల్లో. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుని నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యింది, కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తాను.
అన్నమాట.
కర్రీని చపాతీల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. ఓకేనా, నచ్చిందండి ఈ వీడియో? నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.